శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పటి వరకు మనం మహాస్వామి వారికి సంబంధించిన లీలల్ని ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాం. కానీ ఈ వీడియోలో అసలు భగవద్గీతని మనం ఎందుకు చదవాలి, ఏ అధ్యాయం చదవడం వలన ఎటువంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాన్ని ఒక కథ ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వం సుశర్మ అనేటువంటి ఒక గద్య పండితుడు ఉండేవాడు. అతను అన్ని వ్యసనాలకి కూడా బానిస అయిపోయి ఆ వ్యసనాల ప్రభావం చేత తన ఆయుష్ తీరకుండానే, అంటే ఆయుష్ మొత్తం పూర్తి కాకుండానే మధ్యలోనే చనిపోతాడనమాట. అలా చనిపోయి మరుసటి జన్మలో ఒక అంగవికలుడిగా జన్మిస్తాడు. అంగవైకల్యం కల వ్యక్తిగా జన్మిస్తాడు. తన అంగవైకల్యం వలన ఏ పని చెయ్యలేక ఎవరైనా దానం చేస్తారేమో అని చూస్తూ ఉంటే ఎక్కడో ఒక చోట దానం చేస్తున్నారన్న విషయం వేరొకరి ద్వారా తెలుస్తుంది. సరే, దానం తీసుకుందాం కదా అని చెప్పి అక్కడికి వెళ్తాడు. తీరా చూస్తే అక్కడ దానం చేస్తుంది ఎవరు అని అంటే ఒక వేశ్య. సరే, ఇతను దానం తీసుకొని వచ్చేస్తాడు. వచ్చి ఆ కొన్ని రోజుల తర్వాత మళ్ళా ఇతను చనిపోయి స్వర్గలోకం చేరుకుంటాడు. ఇతను స్వర్గలోకం చేరుకునేసరికి ఆశ్చర్యం వేస్తుందన్నమాట. నేను ఏమి పుణ్యం చేయడం వలన స్వర్గానికి వచ్చాను అన్న ఆశ్చర్యం వేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని పిలిచి అడుగుతాడు. ఏం చేయడం ద్వారా నాకు స్వర్గం లభించింది అని చెప్పి అడిగితే, నువ్వు వే వేశ్య దానం చేయటం ద్వారా వచ్చినటువంటి ధనాన్ని తీసుకోవడం వలన ఆ ధనం వలన నీకు పుణ్యం లభించింది అని చెప్పి అక్కడున్న వాళ్ళు చెప్తారన్నమాట. ఈ సుశర్మకి మరీ ఆశ్చర్యం వేస్తుంది. ఏమిటి, ఒక్క వేశ్య దానం చేసినటువంటి ధనం వలనే ఇంత వస్తే ఆవిడ ఎంత పుణ్యం సంపాదించుకొని ఉంటుంది అని చెప్పి అనుకుంటాడనమాట. ఇంతకు ముందే ఆ వేశ్య ఆమెతో పాటు ఒక చిలుక కూడా స్వర్గానికి చేరుకొని ఉంటాయి. ఎందుకంటే ఆవిడ దానం చేసింది కదా, ఆ పుణ్యఫలం చేత ఆమె స్వర్గాన్ని చేరుకొని ఉంటుంది. ఆ వేశ్యని అడుగుతాడనమాట, నువ్వు ఏం చేయడం వలన ఇంత పుణ్యాన్ని సంపాదించావు, దేని వలన నీకు ఇంత పుణ్యం లభించింది అని చెప్పి అడిగితే అప్పుడు ఆ వేశ్య ఇలా చెప్తుందన్నమాట, నాకు కూడా తెలీదు, నాకు ఒక చిలుక చెప్పినటువంటి పద్యాలు వినడం వలన నాకు ఇంతటి పుణ్యఫలం లభించింది అని చెప్పి చెప్తుంది. వేశ్య మాటలు ఈ సుశర్మ అనేటువంటి పండితుడికి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. కలిగించి అసలు ఆ చిలుక ఏం పద్యాలు చెప్పిందో తెలుసుకుందామని వెంటనే చిలుక దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. చిలుక చిలుక, నీవు ఏం చేయడం వలన నీకు ఇంతటి పుణ్యం లభించింది, నువ్వు చెప్పినటువంటి ఆ పద్యాలు ఏమిటి అని చెప్పి చిలుకని ప్రశ్నిస్తాడు సుశర్మ. అప్పుడు చిలుక ఇలా చెప్తుందన్నమాట, ఒకానొక రోజున నేను ఎండ బాగా తీవ్రతతో ఉండడం వలన ఆ వేడిమి తట్టుకోలేక ఒక ఆశ్రమం దగ్గర నేను చెట్టు చెట్టు మీద వాలాను. ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తి భగవద్గీతలోని మొదటి అధ్యాయానికి సంబంధించిన శ్లోకాలని వారి శిష్యులతో చెప్పిస్తున్నారు. ఆ శ్లోకాలు వినటం వలన నాకు ఇంతటి పుణ్యం లభించింది. ఈ వేశ్య నాకు ఒక జామ పండుని పెట్టడం వలన ఆ దానికి ప్రతిఫలంగా నేను ఆ శ్లోకాలని చదివి ఆమెకు వినిపించాను, దాని వలన ఆమెకు అంత పుణ్యం లభించింది అని చెప్పి చిలుక ఉన్న సంగతి చెప్పేస్తుందన్నమాట. చూశారు కదా, భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని శ్లోకాలను చదవడం వలనే అంతటి పుణ్యాన్ని సంపాదించుకోగలిగితే ఇక భగవద్గీత మొత్తం చదవడం వలన కలిగే పుణ్యాన్ని మనము ఊహించగలమా? కాబట్టి భగవద్గీతలో కనీసం రోజుకొక్క శ్లోకాన్నైనా పఠించే ప్రయత్నం చేద్దాం, భగవద్గీతని నేర్చుకుందాం. మిగతా అధ్యాయాల ప్రాముఖ్యతని తదుపరి వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.